Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మనీషా జోస్యుల ఉన్నారు. ఆమె ఏమి వివరిస్తారో అడుగుదాం. మనీషా గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
మనీషా గారు, మీరు ఒక పుస్తకం రాశారన్నారు. ఆ పుస్తకం ఎవరు సాహసంగా రాయలేరు. ద్వైతము అద్వైతము అంటే చాలా చాలా కఠినమైన సబ్జెక్ట్. దాని గురించి మీరు రాసి పీఠాధిపతులు మంగళశాసనాలు కూడా తీసుకున్నా అన్నారు. ఆ పుస్తకం ఏమిటి? ఎవరు మీకు మంగళశాసనాలు ఇచ్చారు? వివరిస్తారా?
తప్పకుండానండి. ఇది ద్వైతాద్వైతము అనే పుస్తకం. ద్వైతాద్వైతము అని పేరు పెట్టానన్నమాట.
అసలు ద్వైతము అద్వైతము అంటే చాలా ఆ సబ్జెక్ట్లోకి ఎవరు వెళ్ళలేరు. మీకు ఎందుకు వెళ్ళాలనిపించింది అంటారు?
ఈ దీని గురించి నేను యాక్చువల్గా ఏంటంటే ద్వైతాద్వైతము అన్నది ఎలా తెలుసుకున్నానంటే, ఆదిశంకరాచార్యుల వారి మీద నాకు చాలా భక్తి. ఆయన గురించి తెలుసుకుంటూ ఉన్నప్పుడు ఆయన రాసిన అద్వైత పుస్తకము అవన్నీ శంకర విజయం ఇవన్నీ చదువుతున్నప్పుడు తెలిసింది. వివేక చూడామణి పుస్తకం కూడా కొనుక్కున్నాను, అసలు ఏంటి అని తెలుసుకుందాం అనమాట. ఆ రకంగా వేరే సిద్ధాంతాల గురించి కూడా తెలిసింది. ఉత్త అద్వైతం ఒక్కటే కాదు, ద్వైతం అనేది కూడా ఉంది, విశిష్టాద్వైతం ఉంది, ఇలా రకరకాల వాటి గురించి ఇంకా అలా అలా ఒకసారి అందులోకి మనం కాలు పెట్టామంటే ఇంకా అలా వెళ్ళిపోవడమే అనమాట. అట్లా అన్ని గురించి తెలుసుకో అంతేనండి.
సముద్రంలో ఈతున్నట్టే అంతుండదు.
అవన్నీ తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఉన్నాను. ఫైనల్గా ఇది రాశాను అనమాట. దీనికి ఏంటంటే మన శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ భారతీ తీర్థ స్వామి వారు మంగళాశాసనం ఇచ్చారు.
ఏదే కొంచెం చూపించండి, వివరం చూపించండి.
కనిపిస్తుందా? శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 భారతీ తీర్థ స్వామి వారు మంగళాశాసనం ఇచ్చారు. కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ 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 విజయేంద్ర సరస్వతి గారు ఆయన మంగళాశాసనాలు అందాయండి. వీరిద్దరూ కూడాను ఇచ్చారండి.
ఇద్దరు మంగళశాసనాలు ఇచ్చారు అంటే
అది చాలా అదృష్టం నాది. ఇద్దరిని నేను విజయేంద్ర సరస్వతి గారిని స్వయంగా కలిశాను మా స్కందగిరి గుడికి ఆయన వచ్చినప్పుడు అనమాట, టూ థౌజండ్ సెవెంటీన్లో. అదే సంవత్సరం విధుశేఖర స్వామి వారు శంకరమఠానికి వచ్చారు, నల్లకుంట శంకరమఠం. ఆయన్ని కలిశాను స్వయంగా. కలిసి ఈ పుస్తకం గురించి వివరించి, ఇలా రాస్తున్నాను స్వామి, నాకు ఆశీర్వాదం ఇవ్వండి, ఇట్లా మంగళాశాసనం అంటే పుస్తకం అయ్యాక పంపించమన్నారు. మొదట విధుశేఖర స్వామి వారు అడిగారు, ఏంటండి ద్వైతాద్వైతం అంటే ఏంటి అంటే నేను చెప్పానన్నమాట. అలాగే విజయేంద్ర సరస్వతి గారు కూడా ఏమైనా రాశారమ్మ పుస్తకాలు అంటే అప్పటికే నేను రాసిన భర్తృహరి సుభాషితాలకు కథలు చూపించాను. అయితే అది ఒక రెండు కథలు, అంతమంది భక్తులు ఉండగా కూడా ఆయన రెండు కథలు చదివి బాగుందమ్మా, మీరు పుస్తకం రాశాక మాకు పంపించండి కంచికి అన్నారు. నిజంగానండి, నేను వీళ్ళిద్దరికీ పంపించాను పోస్ట్లో.
పంపించమన్నారు.
నాకు వారం రోజుల లోపల మంగళాశాసనాలు అందాయి. నిజంగా నాకు అదృష్టం అనమాట. చాలా సంతోషించాను. అవి పుస్తకంలో పెట్టాను అనమాట.
పూర్వజన్మ పుణ్యం అండి.
నిజంగా
అసలు అంత రాయాలి, పీఠాధిపతుల ఆమోదం పొందుతాము, మంగళశాసనాలు అందుకుంటాం అంటే సామాన్యమైన విషయం కాదండి.
నిజంగా అదృష్టం.
పుస్తకాలు అందరూ రాస్తూ ఉంటారు, మంగళశాసనాలు అందుకుంటాం చాలా గొప్ప విషయం కదండి.
అదే అదే
చాలా చాలా సంతోషం అండి.
Thank you.
అయితే ఈ పుస్తకం గురించి ఏంటంటే ద్వైతాద్వైతం గురించి మొదటగా చెప్తాను, అసలు ఈ పేరు ఎలా వచ్చింది ఏంటి అని. దాని తర్వాత ఇందులో నేను చక్రాల గురించి వివరించానండి, మన శరీరంలో ఉన్న సప్త చక్రాల గురించి అది వివరిస్తాను. తర్వాత ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క అధిదేవత చెప్పాను, సంబంధిత దేవత చెప్పాను. ఆ దేవత వివరాలు కూడా ఇందులో రాశాను అనమాట. ప్రతి దేవత గురించి రాసి ఆ దేవతా స్తోత్రాలు సంస్కృతం తీసుకొని దానికి తెలుగులో అర్థాలు రాశాను.
తెలుగులో అర్థాలు.
అవన్నీ పుస్తకంలో ఉన్నాయన్నమాట. వాటి గురించి మనం మాట్లాడదాం.
చాలా గ్రేట్ అండి. అసలు మనలో ఉన్న షట్చక్రాలు చాలామందికి, మనకి మా మీకు కాదు, మా బోటి వాళ్ళకి చాలామందికి తెలియదు.
నేను కూడా తెలుసుకున్నవేనండి ఇవన్నీ, పరిశోధించి తెలుసుకున్నవే.
తెలుసుకుంటేనే కదండి ప్రతిదీ వచ్చేది. అలానే మన ప్రేక్షకులందరికీ మీరు షట్చక్రాలు అవి ఎలా మనము మన స్వాధీనంలోకి తెచ్చుకోవాలి, దానివల్ల మన ఆరోగ్యాన్ని, మానసిక పరిస్థితిని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, మన చేతుల్లోనే మన జీవితం ఉన్నది అన్న విషయంతో మీరు షట్చక్రాల గురించి మమ్మల్ని మాకు వివరించండి.
తప్పకుండా.
చెప్పండి, ఎలా చేద్దాం
ద్వైతాద్వైతము దాని గురించి తెలుసుకుందాం ముందర.
ముందు.
ద్వైతం అంటే మన సంస్కృతంలో ఉంది కదా, ఏకం ద్వే త్రీణి చత్వారి అట్లా నెంబర్స్ ఉన్నాయి కదా, ఒకటి రెండు మూడు అలాగా.
అవునండి,
ద్వే అన్నది రెండు సూచిస్తుంది అనమాట. ద్వైతం అంటే
అంటే ద్విజుడు అంటారు కూడా.
ద్వే అన్నది అసలు యాక్చువల్గా రెండుకి సంబంధించిన రెండు రెండు ద్వే అంటే.
రెండు
అయితే ఆ ద్వైతం అంటే ద్వంద్వ వాదం, అంటే రెండు విధానాల గురించి చెప్పేదన్నమాట.
ద్వంద్వ.
అంటే రెండు అని అర్థమవుతుంది కదా ఇక్కడ. ఇది ద్వైత సిద్ధాంతం అన్నది మధ్వాచార్యుల వారు చాలా ఏళ్ల క్రితం అన్నమాట ఆయన ఇది నెలకొల్పారు, ఇది వివరించారు, నెలకొల్పారు. ఏంటంటే అది జీవాత్మ పరమాత్మ రెండు వేరే. జీవాత్మ మామూలుగా మన జన జనం అనమాట, ఒక జీవుడు, జన సందోహంలో మామూలుగా ఉన్న జీవుడు, పరమాత్మ ఎక్కడో ఉన్నాడు ఆకాశంలోనో మన పూజా మందిరంలోనో అక్కడ అని విగ్రహారాధన చేస్తూ దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు, మనం చూస్తున్నాడు, మనల్ని ఆశీర్వదిస్తున్నాడు, ఇలా ఈ భావనతో పరమాత్మను పూజిస్తారు
అవును, ఒక భగవంతుడి దగ్గర ఒక పుష్పం పెట్టినా, ఒక దీపం వెలిగించినా మనసుకి ఏంటో ప్రశాంతంగా ఉంటుంది, ఇంటికి ఏదో బలంగా అన్నట్టు ఉంటుంది.
కదా, మనల్ని దేవుడు రక్షిస్తున్నాడు అని.
దీపం పెట్టుకోకుండా బయటికి వెళ్ళాలన్నా ఏదో తప్పు చేసినట్టు భయప భయపడుతూ ఉంటాం కదండి. అది మనకి సామాన్యులు సామాన్యులు కాదండి, ప్రజలందరికీ కూడా అలా అలవాటైపోయి ఉంది.
అంతే, దైవభక్తి పాపభీతి ఉండాలి కూడాను ఉన్నాయి.
పాప భీతి,
సో ఇది ద్వైతం, ఇది ఒక సిద్ధాంతం మధ్వాచార్యుల వారు నెలకొల్పింది.
ద్వైతము. అద్వైతము అంటే
ఉండండి, దానికి వెళ్ళే ముందు ఇంకొకటి కూడా చెప్తాను.
చెప్పండి.
విశిష్టాద్వైతం అనేది రామానుజాచార్యుల వారు చెప్పారు. ఈ విశిష్టాద్వైతం దేని గురించి మాట్లాడుతుందంటే జీవాత్మ పరమాత్మయే కాదు, ప్రకృతి కూడా ఉంది, అన్నీ సత్యమే. జీవుడున్నాడు, ప్రకృతి ఉంది, దేవుడున్నాడు అని చెప్తుందన్నమాట. ఇది
ఓం ప్రకృతే నమః, ఓం వికృతాయ నమః, లక్ష్మీ నామాల్లో ఇచ్చారు కదా.
మనం కూడా మనం కూడా ఇప్పుడు ప్రకృతి మాత అంటాం. ప్రకృతి మా ప్రకృతి ప్రకృతిలో
అవునండి, లక్ష్మీదేవిని ముందు వచ్చే నామమే లక్ష్మీ అష్టోత్తర శతనామావళిలో ప్రకృతి అయిన మహానే వచ్చింది కదండి.
ప్రకృతి అనమా కదా, దేవతగానే పూజిస్తాం కదండి ప్రకృతి మాత.
అవునండి.
ఎందుకు మనం మన సంస్కృతి ఎలాంటిదంటే సనాతన ధర్మం, చెట్టు పుట్ట పెద్ద పెద్ద వృక్షాలైన వాటి చుట్టూ ప్రదక్షిణం చేస్తాం చేస్తాం
రావి చెట్టు ఉంటే ప్రదక్షిణ చేస్తాం, వేప చెట్టు ఉంటే ప్రదక్షిణ చేస్తాం, పుట్టుంటే పాలు పోస్తాం, తులసి చెట్టుకి ధాత్రి పూజలు చేస్తాం, తులసి ధాత్రి పూజలు.
ఉసిరి చెట్టుకి తులసికి కళ్యాణం చేసి మనం అట్లా ఇవన్నీ ఏంటంటే మనం ప్రకృతిని దేవతగానే పూజిస్తాం. సో ఈ సిద్ధాంతం కూడా మనం ఆచరణలో ఉంది, విశిష్టాద్వైతం.
అది విశేష విశిష్ట అద్వైతము.
విశిష్టాద్వైతము ఇది రామానుజాచార్యుల వారు నెలకొల్పిందనమాట. ఇది ఇంకొకటి ఏంటంటే ద్వైతాద్వైతం అని చెప్పి నింబార్కుడు, ఆయన కూడా ఒక ఆచార్యుడు, నింబకాచార్యుల వారు అని చెప్పేసి ఆయన నెలకొల్పిన సిద్ధాంతం ద్వైతాద్వైతం. అక్కడ ఆయన ఏం చెప్పారంటేనండి, పరమాత్మ నుంచి జీవాత్మలు వస్తాయి. అంటే ఏంటంటే అక్కడ పరమాత్మలు జీవాత్మలు ఉన్నట్టే కదా, అక్కడికక్కడే అద్వైతం అయింది. కానీ ఆయన ఏమంటున్నారంటే జీవాత్మలన్నీ పరమాత్మ నుంచే సృష్టించబడుతున్నాయి, వస్తున్నాయి అని చెప్తున్నప్పుడు ఆయన ఒక ఉదాహరణలాగా చెప్పారు. ఏంటంటే సూర్యుడి నుంచి సూర్య కిరణాలు వెలువడతాయి, సూర్యుడి నుంచే వస్తున్నాయి. కానీ సూర్యకిరణాల శక్తికి సూర్యుడికి ఆ శక్తికి తేడా ఉంది కదా, వైవిధ్యం ఉంది కదా. అక్కడ సూర్యుడి శక్తి వేరు, ఆ అగ్ని అదంతా వేరు, సూర్యకిరణాలు అంత మరీ అలా ఉండవు కదా, వేరేగా ఉంటాయి కదా. అలాగే పరమాత్మ జీవాత్మ వేరే అన్నట్టుగా ఆ కోణంలో అద్వైతము ద్వైతము రెండు తీసుకొచ్చారు. ఆయన అలా చెప్పారనమాట నింబాకాచార్యుల వారు. అయితే ఈ మూడు నేను చదివాక అద్వైతం వైపు వచ్చాను. ఇది ఆదిశంకరాచార్యుల వారు చెప్పింది. ఇప్పుడు అద్వైతం గురించి మాట్లాడుకుందాం. ఆయన ఏమన్నారంటే అద్వైతం, ద్వైతం కానిది అంటే రెండు లేవు, రెండు లేవు, ఒకటే ఒకటే అనమాట.
ఆ ద్వైతం లేవు.
అంటే ఈయన ఏం చెప్తున్నారంటే పరమాత్మ ఒక్కడే, పరమాత్మ జీవాత్మ ఇద్దరూ కూడా ఒకడే. ఆయన ఏమన్నారంటే వివేక చూడామణిలో అనమాట, బ్రహ్మ సత్యం జగత్ మిథ్య. ఈయన జగత్తుని నమ్మ అంటే అది మిథ్య, మాయ అంటారు, భ్రాంతి అంటారు.
మిథ్య మాయ అంతే కదండి.
తర్వాత జీవో బ్రహ్మ ఏవ నా అపరహ, ఇది ఆయన వివేక చూడామణిలో చెప్పింది. ఆయన ఆయన ఏం చెప్తారంటే పరమాత్మ జీవాత్మ ఒకటే. మరి పరమాత్మలో జీవాత్మ, జీవాత్మలో పరమాత్మ అలా కాదు, ఇద్దరు ఒకటే, ఏమి భేదం లేదు. ఇక్కడంతా కూడా బ్రహ్మ ఉన్నాడు, పరబ్రహ్మం అనమాట. బ్రహ్మ అంటే ఇక్కడ చతుర్ముఖ విధాత ఆయన, ఆ బ్రహ్మ కాదు, బ్రహ్మంని బ్రహ్మ అనేస్తారు సింపుల్గా అనమాట.
అహం బ్రహ్మ అంటారు కదా.
అయితే ఈయన ఈ సిద్ధాంతాన్ని నెలకొల్పినప్పుడు చాలా వాదనలు వచ్చాయి, ఎంతోమంది దాన్ని అంగీకరించలేదు, నమ్మలేదు, ఇలాంటివన్నీ ఆయన అన్నీ ఎదుర్కొని అందరినీ ఓడిస్తూ వచ్చారనమాట. ఈ సిద్ధాంతాన్ని నెలకొల్పారు. ఆయన ఏం చేశారంటే నాలుగు మహావాక్యాలని వేదాల నుంచి తీసుకున్నారండి. ఋగ్వేదం నుండి ఒక వాక్యం ప్రజ్ఞానం బ్రహ్మ అని. ఇది ఆయన ఉత్తర దక్షిణ తూర్పు పడమర భారతదేశంలో నాలుగు చోట్ల పీఠాలు నెలకొల్పి ఆ పీఠాలకి ప్రతినిధులుగా ఆయన శిష్యులను పెట్టి అక్కడ నెలకొల్పారు. మొదటగా మనం చెప్పుకోవాల్సింది పూరి.
పూరిలో గోవర్ధన పీఠం అని ఉంది. అక్కడ హస్తామలకాచార్యుడు అనే శిష్యుడు అనమాట ప్రతినిధిగా ఉన్నాడు. అక్కడ ప్రజ్ఞానం బ్రహ్మ అనే మహావాక్యాన్ని ఆయన నెలకొల్పారు. అది ఆచరణయుక్తంగా అనమాట, అందరూ అక్కడ ఆచరించేటట్టుగా ప్రతినిధి ఆచరింపజేసేటట్టు చేస్తారు ఆ ప్రాంతానికి.
ఆ ప్రాంతానికి సం సంబంధించి.
ప్రజ్ఞానం అంటే ఏంటో మనం తెలుసుకోవాలి ఇక్కడ. అజ్ఞానం, జ్ఞానం,
ప్రజ్ఞానమా?
విజ్ఞానం, ప్రజ్ఞానం, ఈ నాలుగు గురించి ఒక నిమిషం చెప్పుకుందాం.
ప్రజ్ఞానం. ఓహ్!
అజ్ఞానం ఏమీ తెలియనితనం, లేదా తెలిసిన తెలుసుకోవాలనుకోకపోవడం, ఇది అజ్ఞానం.
అవును. కరెక్ట్.
జ్ఞానం అంటే ఏంటి? అన్నీ తెలుసుకోవాలనే జిజ్ఞాస జిజ్ఞాస ఉండడము, నిత్య విద్యార్థి మనిషి. సో అన్నీ తెలుసుకుంటూ అంత జ్ఞానం పెంచుకుంటూ అంత విషయాలన్నీ తెలుసుకునడం, దాంతో పెంచుకున్న జ్ఞానం అన్నమాట, అది ఒకటి. విజ్ఞానం అంటే ఏంటంటే ఆ తెలుసుకున్న జ్ఞానం, తెలుసుకున్న విషయాలని ఆ విశ్లేషిస్తూ ఆ నిరూపణలతో ఇంకొంచెం జ్ఞానాన్ని పెంచుకోవడం, ఇది కొంచెం శాస్త్రీయ పరంగా కూడా నేర్చుకోవడం, అదంతా కూడా విజ్ఞానం కింద వస్తుంది. ప్రజ్ఞానం అంటే ఏంటంటే దీన్ని ఆచరణయుక్తంగా ఆలోచిస్తూ విచక్షణ జ్ఞానంతో కూడా దాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని ఆచరణలో పెట్టగలిగే శక్తి అదంతా తెచ్చుకున్నప్పుడు అది ప్రజ్ఞానం, అది బ్రహ్మజ్ఞానం కిందే.
అదే కదా!
ఇంకా
ఇక అది చాలా గొప్ప విషయం కదండీ. ఆహ్, ప్ర ఆచరిస్తాము అంటే చెప్తానికి ఎన్నైనా చెప్తారు ఎవరైనా.
ఆచరణలో పెట్ట కదా, ఆ అది ప్రజ్ఞానం అన్నమాట.
ఆచరిస్తాం అంటే చాలా కష్టమైన విషయం.
ఆ ప్రజ్ఞానం బ్రహ్మతో సమానంట, పరబ్రహ్మతో సమానం. ఇది ఆయన అక్కడ పెట్టినది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆయన శృంగేరిలో శారదా పీఠం ఉంది, అక్కడ సురేశ్వరాచార్యుడు అనే శిష్యుడు అనమాట, ఆయన ప్రతినిధిగా ఉన్నాడు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
సురేశ్వరాచార్యుడు ఎవరు తెలుసా అండి? మండన మిశ్రుడని, ఆయన కూడా ఒక పండితుడే.
ఆ! హ్మ్.
ఆయన వాదన చేసి ఆదిశంకరాచార్యుడితో ఓడిపోతాడు.
హ్మ్.
ఓడిపోయాక ఆయన శిష్యుడు అవుతాడు. ఆయన సురేశ్వర సురేశ్వరాచార్యుడు అనమాట.
హ్మ్.
ఆయన శృంగేరి పీఠంలో ప్రతినిధిగా ఉన్నప్పుడు అక్కడ ఆదిశంకరాచార్యులు వారు పెట్టిన మహావాక్యం ఏంటంటే అహం బ్రహ్మాస్మి, అంటే నేను బ్రహ్మ అయి ఉన్నాను, నేను బ్రహ్మ, అది అక్కడ అహం బ్రహ్మాస్మి అనమాట ఆ వాక్యాన్ని. తర్వాత ద్వారకలో కాళికాపీఠంలో ఇక్కడ ఉన్నది ఎవరంటే పద్మపాదాచార్యుల వారు, ఆ శిష్యుడు అనమాట.
పద్మ పాదాచార్యుల వారు. హ్మ్.
అక్కడ ఆయన పెట్టినది తత్వమసి, తత్ త్వం అసి, తత్ అంటే అది, త్వం అంటే నువ్వు, తత్ త్వం అసి అది నీవు అయి ఉన్నావు. అది అంటే ఇక్కడ బ్రహ్మం, అది నీవు అయి ఉన్నావు అంటే నీలో కూడా బ్రహ్మ ఉన్నాడు, నీ బ్రహ్మం ఉంది, నువ్వు కూడా పరమాత్మే అట్లా చెప్తున్నాడు ఆయన. తర్వాత వచ్చి బద్రీనాథ్లో బద్రీనాథ్లో జ్యోతిర్మఠం ఉంది, అక్కడ తోటకాచార్యుల వారని అక్కడ ఆయన శిష్యుడు అనమాట,
ఆ! అవునండి. ఆయన రచనలు చాలా వస్తూ ఉంటాయి తోటకాచార్యుల వారు.
తోటకాచార్యుల వారు కదా. అయితే అక్కడ ఆయన ప్రతినిధిగా ఉన్న చోట ఈయన అయం ఆత్మ బ్రహ్మ, అయం ఆత్మ బ్రహ్మ, అయం అంటే ఇది, ఇది కూడా ఆత్మ అయి ఉన్నది.
హ్మ్.
అంటే ఇక్కడ చూడండి అన్ని వాక్యాలు చూడండి, ఇందులో ఏం తెలుస్తోంది మనకంటే నాలో బ్రహ్మ ఉన్నాడు, నీలో బ్రహ్మ బ్రహ్మం ఉంది, అది కూడా బ్రహ్మమై ఉంది, అంటే అన్ని చోట్ల అన్నమాట బ్రహ్మమై ఉంది కదా.
నీలో బ్రహ్మ ఉన్నాడు. ఆ! హ్మ్.
ఇది ఆయన చెప్తున్నదనమాట. సో ఈ మహావాక్యాలు స్థాపించి ఆయన చాలా విజయం పొందారండి. ఇవన్నీ కూడా ఆచరణయుక్తంగా అన్ని చోట్ల పెట్టగలిగారు. అయితే ఒకటండి, ఈ అద్వైతం అన్నది చాలా కష్టం అర్థం చేసుకోవడమేనా? నాలోనే దేవుడు, నేనే దేవుడు, నాలో దేవుడు కాదు, నేనే దేవుడు అని చెప్పడం, ఈ అద్వైతానికి అద్వైతాన్ని సాధించడం, దాన్ని చేరుకోవడం రెండు కూడా మన సామాన్యులకి కష్టం అని నాకు తోచింది అప్పట్లో. నేనేమన్నానంటే ఈ ద్వైతాద్వైతం పుస్తకంలో నేనేం చెప్తున్నానంటే, ద్వైతమే ఇప్పుడు అందరం పాటిస్తుంది మనం, అవునా? విగ్రహారాధన చేసుకుంటున్నాము, ఇంట్లో పూజా మందిరం పెట్టుకుంటున్నాము, విగ్రహాలన్నింటినీ పూజిస్తున్నాము, దేవుడు వేరేగానే ఉన్నాడు అని భావిస్తున్నాము, దేవుడు మనం చూస్తున్నాడు అని పాప భీతి, దేవుడు మనల్ని రక్షిస్తాడు, ఏమైనా కష్టం వచ్చినా కూడా దేవుడికి చెప్పుకుంటూ ఇలా ఉన్నాం కదా. అందరం కూడా ఇలాగే ఉన్నాం దాదాపు, అంటే చాలామందిని. ఎందుకంటే ఈ అద్వైతము పూర్తిగా అర్థం చేసుకోవడము, అక్కడికి వెళ్ళడం అన్నది సామాన్యులకి కొంచెం కష్టం అని నాకు తోచిందనమాట. అయితే నేనేమన్నానంటే ఈ ద్వైతం పాటిస్తూనే ఇది మనం అందరం ఎలాగో ఆచరణలో పెట్టుకుంటూనే అద్వైతం వైపు వెళ్ళగలమా, ఎలా వెళ్ళగలం? అట్లా అంత పూర్తిగా మనకు తపోశక్తి కానీ, ఏవో సిద్ధులు, యోగులు, పెద్ద పెద్ద పండితులు అలాంటి వాళ్ళకి సాధ్యమేమో కానీ సామాన్యులకి కొంచెం కష్టం అని చెప్పి నేనేమి గమనించానంటే, శరీరంలో ఉన్న చక్రాలు, సప్త చక్రాలు ఉంటాయి కదా, ఆ చక్రాలకు ఒక్కొక్క దేవత, అధిదేవత ఉన్నారు అని చెప్పేసి నేను గమనించా ఈ పరిశోధనలో అనమాట. ఆ దేవతలకి పూజ చేస్తూ ఈ చక్రాలని జా జాగృతం చేసుకుంటూ ఉంటుంటే
జాగృతం చేసుకోవాలి మనంతట మనమే.
చేసుకోగలం, చేసుకో మనంతట మనం చేసుకోగలం. కానీ దానికి కూడా నిష్ఠ ఉండాలి, నియమం ఉండాలి, పూజ.
అవి కంపల్సరీ కదండి,
ఇప్పుడు కలియుగంలో ఏంటండి మనకి చేతనయ్యేది, మనం చేయగలిగేది పూజ, ధ్యానము అంతే.
అంతే కాదు, నామస్మరణ చేస్తేనే చాలు.
తపస్సు అలాంటివన్నీ కూడా కష్టం. మంత్రాలు, యంత్రాలు పెట్టి తంత్రయోగం అవన్నీ కూడా సామాన్య, అంటే నేను మాట్లాడుతుంది సామాన్య జనస్రవంతి మాత్రమే.
అదే
అయితే వాళ్ళ కోసం చెప్పి ఇది నేను పూజ చేసుకుంటూనే చక్రాలను ఎలా జాగృతం చేసుకోగలం, ఆ చక్రాలను జాగృతం చేసుకుంటూ సప్త సహస్రార చక్రానికి సప్తమ చక్రం అక్కడికి గన అది కూడా మనం జాగృతం చేసుకోగలిగితే దేవతలంతా మనలో మనని సహకరించి మనలోనే ఉన్న దేవతలు. అంటే ఇక్కడ నేను ఒకటి చెప్తున్నానండి, జీవాత్మలో పరమాత్మ ఉన్నాడని చెప్తున్నాను. ఆ మొత్తం ఇప్పుడు ద్వైతాద్వైతం పెట్టిన నింబార్కుడైనా, లేకపోతే విశిష్టాద్వైతం పెట్టిన ఆయన రామానుజాచార్యుల వారైనా, ద్వైతం చెప్పిన మధ్వాచార్యులైనా జీవాత్మలోంచి పరమాత్మ, జీవాత్మలో ఉన్న పరమాత్మ అన్నది పూర్తిగా వివరించలేదు, అది చెప్పలేదు.
జీవాత్మలో పరమాత్మ
ఇందులో నేను ఏం చెప్తున్నానంటే జీవాత్మలో కూడా పరమాత్మ ఉన్నాడు, పరమాత్మ నుంచి జీవాత్మలు వస్తున్నాయి, కరెక్టే, ఆ సిద్ధాంతాలన్నీ కరెక్ట్.
వస్తున్నాయి, కరెక్ట్.
అయినా కూడా జీవాత్మలో కూడా పరమాత్మలు ఉన్నారు. వాళ్ళని మనం అంటే ఆ చక్రాలని పరమాత్మ సహాయంతో మనం జాగృతం చేసుకుంటూ మనలో ఉన్న పరమాత్మని పూర్తిగా కూడా మనము అనుభవించగలిగితే పరమాత్మ మనము ఒకటైపోతాంగా.
ఆహా!
అలా ప్రయత్నిద్దాం అన్నది నాది ప్రయత్నం అన్నమాట, కాన్సెప్ట్ అది తీసుకున్నాను.
అద్భుతం. కాన్సెప్ట్. హ్మ్.
అయితే ఇందులో ఏం చెప్పాల్సి వచ్చింది, నేను చక్రాల గురించి వివరించాల్సి వచ్చింది కదండి.
హ్మ్.
చక్రాలు అర్థం చేసుకుంటేనే కదా.
అసలు తెలియదు కదండీ. షట్‌చక్రాలు ఉన్నాయి, ఉన్నాయి అంతే. కొంచెం స్టెప్ పెరిగిన వాళ్ళకి ఏమేమి చక్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని తెలుసు. ఆది దేవతలు కొందరికి ఇంకొంచెం స్టెప్ అయిన తర్వాత వాటి పేర్లు తెలుస్తది. కానీ వాళ్ళని ఎటు మీరు అన్నట్టు జాగృతం ఎలా చేసుకోవాలన్నది చాలా వరకు తెలియదు.
నేను ఇందులో సింపులేనండి చెప్తున్నది, పూజ ద్వారానే అంటున్నాను. ఆ పూజ కూడా ఎలాగ ఫస్ట్ చక్రాలు అర్థమవుతే ఏ దేవుణ్ణి ఎలా ధ్యానించాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఇలాంటి కొంచెం తెలుసుకోవాలి.
అంతే కదండీ.
అది
రాస్తం మొదలవుతేనే కదా అక్షరం ఏమిటి అని తెలుసుకుంటేనే కదా అక్షరమాల రాయగలుగుతాము.
అంతే అంతే
అసలు అక్షరం అనేది తెలియకపోతే మనకి కష్టం కదా.
అది. సో అందుకని ఈ పుస్తకం ఇలా రాశానండి. ఇది పుస్తక వివరణ, ద్వైతాద్వైతం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా, అది దీని వివరణ.
హ్మ్. చాలా చాలా అద్భుతంగా వివరించారండి. నేను ద్వైతాద్వైతం అంటే అది ఎవరూ చెప్పలేని విషయము. మీరు ఇంత చిన్న వయసులో మీరు అది ఎలా సాధించారు ఏంటి అన్నది నాకు ముందైతే ఆశ్చర్యం అనిపించింది. మీరు చెప్పిన తర్వాత చాలా సులువుగా అనిపించింది.
నిజమేనండి, చాలా సులువుగా ఇది సాధించ అంటే అద్వైతానికి కంప్లీట్గా డైరెక్ట్గా రీచ్ అవ్వలేం, అది చాలా కష్టం.
చాలా సులువుగానే అనిపించింది. ఆ!
నేను చెప్తున్న కాన్సెప్ట్ చాలా చిన్నది, మనకి ఆచరణ యోగ్యమైనది. ఇలా మెల్లిగా ఎంత చేస్తే, ఎంత నిష్ట పెడితే ఎన్నాళ్ళకి అద్వైతానికి చేరుకోగలము అన్నది మనకి ఇప్పుడు తెలీదు.
ఆచరణ యోగ్యం. ఎవరి సాధన వాళ్ళది.
ఆచరణ అంతే, ఎవరి సాధన వాళ్ళది, కరెక్ట్గా చెప్పారు.
ఎవరి ఎవరి సాధన వాళ్ళ.
ఎవరి సాధన వాళ్ళది, ఏ లెవెల్ అయినా ఎక్కడైనా కూడా వాళ్ళు ఎప్పటికైనా రీచ్ అవ్వగలరు అన్నది ఒక ఉద్దేశం.
ఇప్పుడు మనీషా జోస్యుల గారు చెప్పేది మీకోసం, మీకోసం మీరు చేసుకునేది. మీకోసం వేరే ఎవరో వస్తారు ఎదురు చూస్తాము ఇవన్నీ కావు.
కా
మన జీవితాన్ని మనము, మన శరీరాన్ని మనము సాధనతో ఎలా మార్చుకోవాలి అన్నది మనీషా జోస్యుల గారు వివరిస్తారు. చాలా చక్కగా చెప్పారండి.
ధన్యవాదాలండి.
చాలా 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 మీరు చెప్తూ ఉంటేనే వినటానికి కూడా ఎంతో మృదు మధురంగా ఉంది. మీరు మాకు చక్రాల గురించి, మమ్మల్ని మేము ఎలా రక్షించుకోవాలి, ఎలా ఎలా జాగృతం చేసుకోవాలన్నది మరి యొక్క ఎపిసోడ్లో చెప్పుకుందాం. శ్రీమాత్రే నమః.
తప్పకుండానండి. శ్రీమాత్రే నమః.